సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. మాకు అత్తయ్య ఉందండి. ఆవిడ పేరు సుందరి. ఆవిడనంతా కనకసుందరి కనకసుందరి అని పిలుస్తూ ఉంటే ఎందుకలా పిలుస్తున్నారో అర్థమయ్యేది కాదు. కాస్త పెద్దవాళ్ళమయ్యాక ఆ పిలుపుకి అర్థం తెలిసాక మా పిల్లలమంతా కలిసి ఆవిడికి నడిచే నగల దుకాణం అని మారుపేరు పెట్టేశాం. మా సుందరత్తకి కనకసుందరి అనే పేరు ఎందుకొచ్చిందో మీకు ఇప్పుడు అర్థమై ఉంటుందనుకుంటాను. ఆవిడికి బంగారు నగలంటే పిచ్చి పిచ్చిగా పిచ్చండి. ఆవిడకే కాదు, చాలామంది ఆడవాళ్లకి బంగారు నగల పట్ల విపరీతమైన మోజు. ఈ కార్యక్రమం చూశాక మరిన్ని సంగతులు మాట్లాడుకుందాం.
Hi, welcome to shopping Sarigamalu. ఇంట్లోని వారందరికీ రుచికరమైన వంటకాలు చేయడానికి చాలా మంది ఆడవారు చాలా కష్టపడుతుంటారు. వారి రోజులో కొన్ని గంటలు వంటింట్లోనే వెచ్చిస్తుంటారు. మరి అలాంటి వంటింటిని స్మార్ట్ కిచెన్ గా మారిస్తే ఎంత బాగుంటుందో కాదు. అందుకే ఈ రోజు స్మార్ట్ కిచెన్ ని చూద్దాం. మరి ఈ స్మార్ట్ కిచెన్ ని చూడటానికి బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 10 లో ఉన్న కిచెన్ లూబేకి వచ్చాం. ఇంకా ఏ మాత్రం లేట్ చేయకుండా ఆ స్మార్ట్ కిచెన్ ని చూద్దాం. మరి ఆ స్మార్ట్ కిచెన్ ని మనకు చూపించడానికి డిజైనర్ సౌమ్య గారు రెడీగా ఉన్నారు. హాయ్ సౌమ్య గారు.
హాయ్ హేమ.
మార్కెట్లో చాలా కిచెన్స్ వస్తున్నాయి. సో అందులో లేటెస్ట్ కలెక్షన్ ఏంటి, అంటే లేటెస్ట్ ట్రెండ్ ఏది నడుస్తుంది, ఎక్కువగా ఏది ఇష్టపడుతున్నారు, అండ్ ఈ రోజు మా సకులకి ఏం చూపిస్తున్నారు?
ఈరోజు మనము మన సఖులకి లేటెస్ట్గా అండ్ రిచ్ లుక్ ఉండేది గ్లాస్ ఫినిష్ అండి.
Glass finish.
Yeah, glass ఫినిష్లో కిచెన్స్ చూద్దాము.
ఓకే, సో అంటే ఓన్లీ గ్లాస్ ఫినిషింగ్లోనే ఉంటుందా మన కిచెన్స్, అంటే ఇంకా వేరే?
చాలా ఫినిషెస్లో ఉంటాయండి. మనకి మెయిన్ ఏంటి అంటే లోపల వచ్చేవి మాత్రం సేమ్ ఉంటాయి. సో మనం లుక్ వైజ్ మన ఇష్ట ప్రకారము మనం చాలా ఫినిషెస్ యూస్ చేయొచ్చు. సో మనకి ఎలాంటి అంటే lacquer finish, wood finish, glass finish అలా చాలా వస్తాయి అన్నమాట.
Okay
సో మనం ఈరోజు డీటెయిల్గా గ్లాస్ ఫినిష్ గురించి తెలుసుకుందాం.
ఓకే
మనకి జనరల్గా కిచెన్స్లో బేస్ యూనిట్స్ ఇంకా వాల్ యూనిట్స్ ఉంటాయి. సో మనం ఇక్కడ బేస్ యూనిట్స్ నుంచి స్టార్ట్ చేద్దాము. సో మనకి ఎప్పుడైతే ఇక్కడ మనము హాబ్ యూస్ చేస్తామో దాని కింద వచ్చి ఈ యూనిట్స్ ప్రిఫర్ చేస్తాం అనమాట. ఇది ఏంటి అంటే మనకి కట్లరీ ట్రే అంటాము. సో దీంట్లో ఏంటి అంటే మనకి ఇవన్నీ అడ్జస్టబుల్ ఉంటాయి.
okay
సో మన కిచెన్లో మనకి డిఫరెంట్ సైజ్ ఆఫ్ స్పూన్స్ అన్నీ ఉంటాయి కదా.
okay
సో దాన్ని బట్టి మనం ఇది అడ్జస్ట్ చేస్తూ ఇలా పెట్టుకోవచ్చు అన్ని. So everything will be organized అనమాట.
okay. మనం అటు ఇటు వెళ్ళే ఇది లేకుండా జస్ట్ దగ్గర.
స్టవ్ కిందనే ఇస్తాము.
ఓకే
నెక్స్ట్ ఈ డ్రా,
ఓకే, ప్లెయిన్ ఇచ్చారు అంటే ఏమేమి పెట్టుకోవచ్చు మనం?
ఇది వచ్చి ప్లేన్ అండి, ప్లేన్ అండి. మనం చిన్న బౌల్స్ అలా ఏమన్నా ఉన్నా అలాంటివన్నీ ఇక్కడ పెట్టుకోవచ్చు. సో ఇలాంటి డ్రాస్ మనం 2 అయినా ఇవ్వచ్చు, ఇది కూడా రెండు కలిపేసి ఒక సింగిల్ డ్రా ఒక సేమ్ లెంత్లో కూడా ఇవ్వచ్చు.
ఓకే ఓకే, ఒకవేళ మనకు కావాలి అంటే ఈ 2 డ్రాస్ దీన్ని సింగిల్ డ్రా అలా చేయొచ్చు.
ఈ 2 డ్రాస్ని ఒక సింగిల్ డ్రాగా చేయొచ్చు.
ఓకే, సో అంటే మనం కుకింగ్కి పైన ఏదైతే అవసరం అవుతుందో మనకి అటు ఇటు వెళ్ళే ఇది లేకుండా చక్కగా అన్ని కిందే పెట్టేసుకోవచ్చు. మనకి స్పూన్స్ కావచ్చు, బౌల్స్, ప్లేట్స్ అండ్ మనకి ఏది అవసరం అయితే అది. సో మన లాస్ట్
ఇది వచ్చి ప్లేట్ ర్యాక్స్ అండి. దీంట్లో ప్లేట్స్ వచ్చి ఆర్గనైజ్డ్గా మనం పెట్టుకోవచ్చు అనమాట.
ఓకే, మనకి ఇది కొంచెం పెద్దది వచ్చింది కదా,
పెద్దది వచ్చింది, మనం మామూలు పెద్ద సైజ్ ప్లేట్స్ వచ్చి దీంట్లో పెట్టచ్చు.
ప్లేట్స్ అవి పెట్టుకోవచ్చు.
సో మరి అరిస్టన్ స్టవ్ ఇచ్చారు అండ్ that 5 burners అనమాట. అండ్ ఇది కాకుండా మనకి చిమ్నీ గురించి చెప్తారా సౌమ్య గారు?
చిమ్నీలో వచ్చి మనకి చాలా మోడల్స్ ఉంటాయి. సో ఈ పర్టికులర్ కిచెన్కి ఇలాంటిది మోడల్ సెట్ అవుతుందని మేము ఇది పెట్టామన్నమాట. ఇది వచ్చి ఫేబర్ బ్రాండ్లో ఉంది.
Favour brand.
Yeah
so అంటే ఈ పర్టికులర్ కిచెన్కి వచ్చేసరికి ఇది బాగా సెట్ అవుతుంది, ఈ మోడల్ అయితే బాగుంటుంది, చేంజ్ చేసుకోవచ్చు.
యా ఇది సెట్ అవుతుంది అని పెట్టాము. మనం కావాలంటే అది చేంజ్ చేసుకోవచ్చు అనమాట. యా, ఇది సెమీ టాల్ బర్నర్.
ఓకే,
దీంట్లో వచ్చి మనకి ఒక యాక్సెసరీ యూస్ చేసాము. ఇది ఏంటి అంటే మనకి రివాల్వింగ్ అవుతుంది అనమాట. జనరల్గా ఏంటి అంటే మనం ఇక్కడ పెట్టిన ఏమన్నా పెట్టుకుంటే మనకి వెనకాలవి యాక్సెస్ చేయడానికి కష్టం అవుతుంది.
అవును.
సో ఇలా రివాల్వింగ్ ఉంటే మనకి వెనక ఏమన్నా కావాలి అనుకుంటే ఇలా రొటేట్ చేసి తీసుకోవచ్చు.
సో పైన ఇదేంటి?
జస్ట్ డెకరేషన్ కండి. యా, మన ఇష్టం ఉన్నాయి, మనం ఎలా అయినా డెకరేట్ చేసుకోవచ్చు.
డెకరేషన్ కోసం. ఇక అది మన ఇష్టం, ఎలా డెకరేట్ చేసుకోవచ్చు. సో కిచెన్ నార్మల్గా మన లుక్ వైజ్ చాలా బాగుంది. ఇంకా ఏదైనా డెకరేషన్ చేయాలి అన్నా కూడా మనం ఇంకా డెకరేషన్ చేసుకోవచ్చు మనకు నచ్చినట్టు. సో మరి పైన ఏంటి సౌమ్య గారు?
ఇవి వచ్చి ఓపెన్ షెల్ఫ్స్. సో మనకి ఈ ఓపెన్ షెల్ఫ్స్లో ఏంటి అంటే ఇవి లైట్స్తో ఉంటాయి అన్నమాట.
ఓకే,
సో ఇవి మనం ఆఫ్ చేసి ఆన్ చేయొచ్చు.
సో అక్కడ ఉన్న బటన్ అదేనా?
క్రాకరీ అదే అండి.
ఒకసారి ఆన్ చేద్దాము.
యా, సో ఇది ఇంకా మనకి మన కిచెన్ ఇంకా బ్యూటిఫై చేస్తుంది అనమాట లైట్స్తో. సో ఇక్కడ ఏంటి అంటే మనం క్రాకరీ టైప్ ఇలా గ్లాసెస్ అలా ఏమైనా పెడితే ఇంకా మనకి ఎక్కువ క్రాకరీ టైప్ ఇలా షో చేసుకోవచ్చు అనమాట. ఇది సింగిల్ డోర్ షట్టర్ అండి.
ఓకే
దీంట్లో కూడా ఇది కూడా మనము ప్లేట్స్ పెట్టుకోవడానికి యూస్ చేయొచ్చు. ఇది బయటికి ఇలా డ్రాగ్.
ఓకే.
సో ఇక్కడ మనకి 2 డివిజన్స్ వచ్చాయన్నమాట. దీంట్లో వచ్చి ప్లేట్స్ ఇక్కడ మనం ఓపెన్ ఏమన్నా పెట్టుకోవాలంటే కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు.
సో ఇందులో ప్లేట్స్ పెట్టుకోవచ్చు, అందులో ఓపెన్గా మనం ఏదైనా బౌల్స్ కానీ ఏదైనా పెట్టుకోవాలి.
ప్లేట్స్ పెట్టుకోవచ్చు, ఓపెన్ యా ఏదైనా పెట్టవచ్చు.
సో నెక్స్ట్ అదేంటండి బేస్లో?
ఇది వచ్చి సింక్ యూనిట్ అండి.
ఓకే,
సో సింక్లో మనకి ఇప్పుడు 2 బౌల్స్ వచ్చాయి. 2 బౌల్స్ ఇంకొక డ్రైన్. చిన్న బౌల్ వచ్చి మనం వెజిటేబుల్స్కి అలా స్పెసిఫిక్గా ఏమన్నా యూస్ చేసుకోవచ్చు. అండ్ మనకి సింక్లో ట్యాప్ కూడా యాక్సెసిబిలిటీలా ఉంటుందన్నమాట.
బయటగా లేకుండా ఇట్లా మనకి
యా, అండ్ మనము ఏమన్నా పర్టికులర్గా వాష్ చేసుకోవాలి అనుకుంటే like we can remove it and ఇలా వాష్ చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్న ఏమన్నా అలా యూస్ చేసుకోవచ్చు మనం ఈ సింక్ని కూడా. జనరల్గా మనం సింక్ యూనిట్ ఏంటి అంటే కింద మనకి ప్లంబింగ్ వైర్స్ అవన్నీ వస్తాయి కాబట్టి ఆ ఏరియా మనకి వేస్ట్ అవుతుంది అనమాట.
వేస్ట్ అవుతుంది.
సో ఇలా ఆర్గనైజ్డ్గా ఏంటి అంటే ఇక్కడ మనకి సపరేట్ ఇలా డ్రాస్ అన్నీ వచ్చాయి కదా బ్లాక్స్. దీంట్లో మనం జనరల్గా వాషింగ్కి యూస్ చేసే డిటర్జెంట్స్ కానీ వాషింగ్ ఏమన్నా ఉంటే అవన్నీ పెట్టొచ్చు అనమాట.
సో మనకి దీనికి సంబంధించి ఏదైతే యూజ్ అవుతుందో అవన్నీ కూడా ఈ 2 ర్యాక్స్లో మనకి చిన్న చిన్న బ్లాక్స్ లాగా ఇచ్చారు కాబట్టి సపరేట్గా.
యా, అవన్నీ ఇక్కడే పెట్టొచ్చు,
సో వాటిలో మనకి వాషింగ్ పౌడర్ కావచ్చు, సోప్స్ కావచ్చు, ఏవైనా దానికి యూజ్ అయ్యాయి.
అవన్నీ ఇక్కడ. Yeah, and ఇది సెకండ్గా వచ్చి మనకి గార్బేజ్ బిన్స్ ఉన్నాయండి.
Okay, and next okay,
మనకి 3 డిఫరెంట్ గార్బేజ్ బిన్స్ ఉన్నాయి.
సో మనం దేనికి యూజ్ చేసుకుంటాం?
గార్బేజ్ మనం జనరల్గా వెజిటేబుల్స్ అవన్నీ పీల్స్ అవన్నీ వేసుకోవచ్చు.
అవన్నీ. ఓకే
తర్వాత మనం జస్ట్ ఇవన్నీ రిమూవ్ చేయొచ్చు అనమాట. లైక్ వాషబుల్కి కానీ మనం మళ్ళీ మెయిన్ ట్రాష్కి కానీ. వాల్ యూనిట్స్లో ఇది వచ్చి మనకి డిఫరెంట్ టైప్ ఆఫ్ ఓపెనింగ్ అనమాట.
ఓకే
పుల్ అవుట్స్ అంటాం దీన్ని. సో ఎప్పుడైతే మనము ఇక్కడ వాష్ చేసుకుంటామో ప్లేట్స్ అన్ని, అవన్నీ ఇక్కడ ప్లేస్ చేయొచ్చు.
ఓకే
సో మనకి వాటర్ ఎంతైనా కొంచెం ఉంటాయి వాష్ చేశాక, అది డ్రైన్ అవ్వడానికి ఇక్కడ ఒక ట్రే ఉంటుందన్నమాట.
ఓకే.
సో వన్స్ మనకి వాటర్ అన్ని డ్రైన్ అయిపోయాక ఇది రిమూవ్ చేయొచ్చు ఇలా.
కింద ఉన్న ట్రేని మనం రిమూవ్ చేసి
యా, రిమూవ్ చేసి వాటర్ అన్నీ మనం తీసేసి మళ్ళీ ప్లేస్ చేసుకోవచ్చు.
ప్లేస్ చేసేయచ్చు. సో లైట్ కూడా మనకు ఆల్రెడీ అంటే హోల్ సెట్టింగ్.
అవును, అయితే ఇప్పుడు మనకి ఏంటి అంటే అన్ని వాల్ యూనిట్స్లో ఇలా ఎక్స్ట్రా మనకి యాక్సెసరీ అనమాట. ఇలా లైట్స్ కూడా పెట్టొచ్చు.
ఓకే. సో దేనికి దానికి లైట్ ఉంటుంది సపరేట్గా.
యా, సపరేట్గా లైట్స్ ఉంటుంది.
ఓకే
అండ్ మనం ఇది షటర్ అప్లిఫ్ట్ ఉంది కాబట్టి మనకి ఇది కిందికి డ్రాక్ చేయడానికి ఇలా ప్రాబ్లం అవుతుంది వన్స్ మనకి హైట్ ప్రాబ్లమ్. సో అలా దానికోసం ఈ హార్డ్వేర్లో ఏంటి అంటే ఇది మనం యూస్ చేసి డ్రాక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అదే క్లోజ్ అయిపోతుంది.
ఓకే, అంటే క్లోజ్ అయిపోతుంది ఆటోమేటిక్గా.
ఇది ఒకటి అడిషనల్ యాక్సెసరీ అండి మనకి. దీంట్లో ఏంటి అంటే మనకి ఎస్ టైప్ హుక్స్ ఉన్నాయి కదా, దీనికి మనం ఎక్కువగా రెగ్యులర్గా యూస్ చేసుకునే స్పూన్స్ కానీ అలాంటివన్నీ హ్యాంగ్ చేసుకోవచ్చు.
అవును.
సో మనకి కుకింగ్ టైంలో ఈజీగా ఉంటుంది అనమాట, మనకి అందుబాటులో ఉంటుంది, ఇమీడియట్గా మనం యూస్ చేసుకోవచ్చు.
సో మరి ఇవేంటండి?
ఇవన్నీ జస్ట్ ఫర్ డెకరేషన్ అండి.
ఓకే
యా, మన కిచెన్ని ఇంకా బ్యూటిఫై చేయడానికి మనం ఇలాంటి గ్లాస్ వెసల్స్ కానీ అలా పెట్టుకుంటే ఇంకా మనకి లుక్ వైజ్ చాలా బాగుంటుంది.
ఓకే. సో మరి ఉన్నది ఉన్నట్టుగా కాకుండా ఇంకేదైనా డెకరేషన్ కావాలి అనుకుంటే మనం ఇలాంటి అడిషనల్గా బ్యూటిఫై చేయాలి, మన కిచెన్ని ఇంకా స్మార్ట్గా ఉంచుకోవాలి అంటే ఇలా ఏదైనా డెకరేషన్ చేస్తే ఇంకా బాగుంటుందని చెప్తున్నారు సౌమ్య గారు.
యా, అడిషనల్గా
సో సౌమ్య గారు ఒక మంచి స్మార్ట్ కిచెన్ చూపించారు. సో మరి ఇది ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ అంటారా?
అవునండి, ఇప్పుడు లేటెస్ట్గా గ్లాస్లో వచ్చి ఇప్పుడు గ్లాస్ వచ్చి latest trend. So glass with అడిషనల్గా ఏంటంటే మనకి ఇక్కడ డీటెయిలింగ్ ఉందన్నమాట. గ్లాస్ పైన ఇలా గ్రూవ్స్ అనేటివి వచ్చాయి. సో ఇంత డీటెయిలింగ్ గ్లాస్లో మనకి జనరల్గా రాదు.
ఓకే.
సో ఇది టోటల్గా క్లాసీ లుక్ ఉన్న మోడర్న్ కిచెన్.
సో మరి ఈరోజు మా సఖులకు ఒక మంచి బ్యూటిఫుల్ స్మార్ట్ కిచెన్ చూపించారు. Thank you very much Soumya గారు.
Welcome Hema.
చూశారు కదా సఖులు, ఈనాటి షాపింగ్ సరిగమల్లోని ఈ స్మార్ట్ కిచెన్ మీ అందరికీ బాగా నచ్చింది కాదు. మరో కలర్ఫుల్ ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.